ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలను తన నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించిన మంత్రి ఆనం. రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినోత్సవాన్ని తన నియోజకవర్గమైన ఆత్మకూరులో రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి ఘనంగా నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలో మార్కెటింగ్ కమిటీ సమీపంలోని క్రీడా మైదానంలో మృత్యుంజయ హోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 75 కేజీల భారీ కేక్ను కట్ చేసి పార్టీ శ్రేణులకు, అభిమానులకు పంచారు. తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క ఆగమ పండితులు, వేద పండితులచే మృత్యుంజయ హోమాన్ని నిర్వహించారు. హోమంలో తాను కూడా కూర్చొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మృత్యుంజయ హోమం పూర్తయిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో సుదీర్ఘ రాజకీయ పరిపాలన చేసిన ఘనత ఉన్న తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా ముక్కోటి దేవతల ఆశీస్సులతో వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ హోమాన్ని నిర్వహించినట్టు తెలిపారు. హోమం యొక్క ఫలితం తమ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు అన్ని తమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు చెందాలని తెలిపారు. వేద విద్యను అభ్యసించిన వారికి నెలకు 3000 రూపాయల సంభావన అందిస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా వేద విద్య పూర్తి చేసిన 600 మందికి 54 లక్షల రూపాయలు చెక్కులను అందించారు.
ఓం కైలాసే ఓం ఓం జోం ఓం సహ త్రయంబకం ఓం హౌం ఓం జోం ఓం సహ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం స్పందం కురు గురు ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాయ మృత్యోః పాలయ పాలయ రోగాన్ మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ దీర్ఘాయుష్మంతం కురు గురు ఉర్వారుకమివ ఓం స్వాహ ఓం హౌం ఓం జూం ఓం సహ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం యజమానస్య పురమిలగోత్రోద్భవస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య మృత్యోః పాలయ పాలయ రోగాన్ మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ దీర్ఘాయుష్మంతం కురు గురు ఉర్వారుకమివ యజమానస్య మృత్యోః పాలయ పాలయ రోగాన్ మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ దీర్ఘాయుష్మంతం కురు గురు. చంద్రబాబు నాయుడు నామధేయస్య.
ఈ హోమం నుంచి వచ్చేటువంటి ఫలితాన్ని వాళ్ళందరి యొక్క ఆశీస్సులతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈరోజు 75 వసంతాలు జరుపుకుంటున్నటువంటి జాతీయ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించడానికి అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ యొక్క హోమం ద్వారా హోమ ఫలితాన్ని ఆయనకు అందిస్తూ ఉన్నారు. చాలా సంతోషమైనటువంటి సమయం ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రపంచంలో ఎక్కడున్న తెలుగు ప్రజలకి ఆయన యొక్క సేవలు వినియోగించాలని, అంతటి శక్తిని ఆయన ప్రసాదించాలని ఇవాళ మనం తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం అనేక వేల మంది ఇక్కడికి వచ్చి వారి యొక్క ఆశీస్సులతోటి దేవాశీస్సుల్ని, దైవ ఆశీస్సుల్ని కూడా ఆయనకి, మన నాయకుడికి అందించే క్రమం ఈనాడు మనం చేసుకోవడం జరిగింది. 10 మాసాలు పూర్తయ్యే దాసికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైందవ సంస్కృతికి పెద్దపీట వేసే విధంగా, హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మాలకి అనుగుణంగా ఆలయాల్లో నిత్య పూజా కైంకర్యాలు జరిగే విధంగా ఇవాళ మా అధికారుల్ని, ఆగమ పండితుల్ని సమన్వయం చేసుకుని ఈ శాఖను నడుపుతూ వస్తున్నాం.